నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా రాజా రాజా.
ఈ అవకాశం ఇచ్చిన సంఘ కాపురులైన దానియేలు గారికి, మోషే గారికి, సంఘ పెద్దలకి మరియు సంఘానికి నా వందనాలండి. నేను బాంబే కాలనీలో నివసిస్తున్నాను. నేను అక్కడికి వెళ్ళి నాలుగు సంవత్సరాలు అవుతుంది. నేను ఇదే మొదటి ప్రసంగం అండి. ఇంతమంది మధ్యలో దేవుడు నన్ను వాడుకున్నందుకు ఆయనకి వేలాది వందనాలు స్తుతులు చెల్లించుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు దాకా ప్రసంగం చేశాను కానీ చిన్న చిన్న ప్రసంగాలే. ఇంతమందికి నేను బోధిస్తున్నానంటే దేవుడు యొక్క కృపేనండి. కాబట్టి చిన్న ప్రార్థనతో మొదలు పెట్టుకుందాం. పరిశుద్ధ సర్వశక్తిగల దేవ, ఇంతవరకు సజీవ లెక్కలో కాచి కాపాడినందుకు నీకే వందనాలు స్తుతులు చెల్లించుకున్నాను తండ్రి. ప్రభువా, ఈ యొక్క ఐదో మాట నా పలుకుచుండగా ప్రభువా, నాను నా నోటిని బోరగా వాడుకోమని నాయన, తడబడకుండా ప్రభువా ఆత్మవిశ్వాసంతో నీ ఆత్మ నాలో నింపి ప్రభువా నన్ను వాడుకోమని కోరుచున్నాం తండ్రి. వెనుకలకు చెవులు దయచేయమని ప్రభువా కోరుచున్నాం తండ్రి. అదేవిధంగా ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వాళ్ళందరినీ చుట్టూ తిరిగి వారికి జీవ జలమును దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. లేఖనం నెరవేరినట్లు ఐదో మాట అండి. అంతటా అటు తర్వాత యోహాను సువార్త పంతొమ్మిది యోన యోహాను సు యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిదవ అధ్యాయం అండి. అటు తర్వాత సమాప్తము అయినప్పటికీ సమాప్తమైనని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అనెను. ఆమేన్. సుమారు దేవుడు దప్పికొనుచున్నాడని లేఖనాలు నెరవేరిన ప్రకారం కంటే ఒక ముందు దేవుని గురించి మాట్లాడుకుందామండి ఒక రెండు నిమిషాలు. గురువారం రాత్రి తొమ్మిది గంటలకి దేవుడు తొమ్మిది పది గంటల మధ్య అప్పగించబడినట్టు తెలుస్తుంది. అటు తర్వాత తొమ్మిది గంటలకి ఆయన సిలువలో ఎక్కించారు. అక్కడి నుంచి ఆరు గంటల సేపు సిలువలో వేలాడుతూనే ఉన్నాడండి. అంటే దాదాపు ఆరు గంటలంటే ఒక మనిషికి ఒక గంట ఎండలో నుంచుంటే ఎంత దాహం వేస్తుందో మీ అందరికీ తెలుసండి. ఒక మనిషికి, ఎందుకంటే ఎండాకాలం వస్తుంది, మనం ఇప్పుడు ఇప్పుడే దాహం తీర్చుకున్నాం, ఎందుకంటే లోపల ఉన్న మనకే దాహం వేసింది. అలాంటిది భూమికి ఆకాశానికి మధ్య ఆ మ్రానులో వ్రేలాడుతూ అంటే దాదాపు ఆరు గంటలు అంటే ఈయన ఈ సమయం అంటే దాదాపు అప్పటికే మూడు గంటలు అయిపోయింది. మొదటి నాలుగు మొదటి మూడు మాటలు లోకం గురించి మాట్లాడితే చివరి నాలుగు మాటలు తన గురించి తన లేఖనాలు నెరవేరినట్లు మాట్లాడుతున్నారు. మొదటి మాట క్షమాపణ గురించి మాట్లాడాడు లోకంతో. రెండవది పరదేశంలో నువ్వు కూడా నాతో పరదేశంలో ఉంటావు అని మాట్లాడారు. మూడవది తల్లిదండ్రులకి ఎలా గౌరవించాలి, వాళ్ళ బాధ్యత గురించి చెప్పాడు. అంటే సమాజం మన గురించి మూడు మాటలు చెప్తే చివరి నాలుగు మాటలు తన గురించి లేఖనాలు నెరవేరుతున్నట్లు ఆయన ఈ సందర్భంగా మనం గమనించాలి. నాలుగో మాట, ఎందుకు నా చెయ్యి విడిచితివి. దేవుడు చెయ్యి విడిచేవాడు కానీ చెయ్యి పట్టుకునేవాడు కానీ విడిచేవాడు కాదండి. అది అదేవిధంగా దప్పికొనుచున్నాను అంటే లేఖనాలు నెరవేరుతున్నాయంటే కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటో అధ్యాయం చూద్దాం. లేఖనాలు అరవై తొమ్మిది ఇరవై ఒకటో అధ్యాయం. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, వారు నాకు దప్పిగా ఉన్నప్పుడు చిరకను త్రాగినిచ్చిరి. వాళ్ళు చిరకను ద్రప్పి చిరకను ఇస్తున్నారండి. ఎందుకంటే దాహంగా అడిగారు కదా అని చెప్పేసి చేతిని చిరు చేదైన చిరకని ఇస్తుంటే దేవుడు దాన్ని నిరాకరించాడు. ఎందుకు నిరాకరించాడు ఇక్కడంటే ఒక ఒకటి, ఎందుకంటే తను కావాలని మన కోసం రక్షణ పొందుతా, రక్షణ మనకు రావాలని చెప్పేసి ఆ బాధను భరిస్తానికి చేదు చిరకని ఇస్తున్నారు. ఆ కాలంలో చేదు చిరక ఎందుకు ఇస్తారంటే ఒక ఎనస్థీషియా లాంటిది. ఎందుకంటే ఆకాశంకి భూమికి మధ్యలో వేలాడే వాళ్ళు పాపం చేసి పట్టుబడి ఆ శిక్షను అనుభవించే వాళ్ళు బిగ్గరగా అరుస్తారు. అప్పటికే యేసు ప్రభు వారికి దాదాపు నాలుగు గంటల సమయం అయిపోయి ఉంటుంది. ఎందుకంటే ఆయన నీరు రక్తం లేదు ఆయన శరీరంలో, రక్తం నెమ్మదిగా పోతుంది. ఆయన ఎంత వేదన పడుతున్నారంటే ఊపిరి కూడా పీల్చుకోలేనంత స్థితిలో ఉన్నాడు. అట్టి సమయంలో ఎముకలు ఆయన్ని అసలు నలిగిపోయే స్థితిలో ఉంది. ఎముకలు ఆయన శరీరం మొత్తం వేదనకరంగా ఉంది. ఎండలో మనం నించుంటే ఎలా ఆవిరి కొంచెం సేపుకే దాహం వేస్తుంది. అలాంటిది ఆరు గంటల సేపు తను ఆ వేలాడుతున్నప్పుడు తనకి ఎంత దప్పిక ఉంటుంది ఒకసారి ఆలోచించండి. కానీ ఆ దప్పికను తీర్చుకోవాలని అవకాశం ఉన్నా కూడా ఆయన తీర్చుకోవట్లేదు. యెరూషలేము ఐగుప్తు నుంచి కానానికి వెళ్ళేటప్పుడు రా నీళ్ళ బండ నుంచి నీళ్లు తెప్పించిన దేవుడు నీళ్లు ఇవ్వలేడా?
నీళ్ళను ద్రాక్షరసంగా చేసినప్పుడు నీళ్లు తాగలేడా? సమరసుడికి జీవజలం ఇచ్చినప్పుడు ఆయన ఆయన దాహం తీర్చుకోలేడండి? ఎందుకు ఆయన దాహం తీర్చుకోవట్లేదంటే నీ దాహం తీర్చుతానికి, నా దాహం తీర్చుతానికి ఆయన ఆ మ్రానులో వేలాడి దప్పికొనుచున్నాడు. ఆయన దప్పికొనుచున్నప్పుడు కింద అందరూ ఈడివేంటి, ఇతనేంటి, ఇంతనేంటి అని చెప్పేసి ఆయన మీద ఎన్నో నిందలు వేస్తున్నాడు. అప్పుడు కూడా నిందలు వేస్తున్నాడు, భరిస్తున్నాడు. ఎందుకంటే నీకు రక్షణ కావటానికి ఆయన ఆ దాహం తీర్చుకుంటే మనకి జీవజలం అందదు. ఆయన ఆహారం తీసుకుంటే మనకి జీవాహారం దొరకదు. కాబట్టి ఆయన దప్పికొనుచున్నారు. ఎవరి కోసం? నీ కోసం, నా కోసం, మన బిడ్డల కోసం. ఎన్నో సూచక క్రియలు చేశాడు. తండ్రిని వెడబాడుతున్నాడు, తండ్రిని దూరం అయిపోతున్నాడు. అయినా బాధ. ఎందుకంటే లేఖనాలు నెరవేరాలి, లేఖనాలు నెరవేర్పు జరగాలి. తన తండ్రికి ఇచ్చిన మాట, అతని సుతుడు, ఒక సేవకుడు, ఒక సైనికుడు, ఒక స్నేహితుడిగా ఉన్నాడు మనకి. ఒక ఒక సేవకుడుగా తండ్రికి ఇచ్చిన మాట ప్రకారము తను నిర్ణయం తీసుకున్నాడు. నేను సిలువ ఎక్కుతాను, నేను నా ప్రజల కోసం, నీ ప్రజల కోసం నేను తనకు మాట ఇచ్చాడు. దేవా నేను సిలువ మోగుతాను, అందుకని లోకానికి నేను వెళ్తాను అన్నప్పుడు తండ్రి ఎంతో వేదన పడి ఉంటాడు. మన బిడ్డలకి చిన్న దెబ్బ తగిలితేనే అల్లాడిపోతామే, మన అనుకున్న వాళ్ళకి చిన్న గాయం జరిగితేనే అల్లాడిపోతామే. అలాంటిది ముప్పై తొమ్మిది కొరడ దెబ్బలకు తట్టుకొని ముళ్ళ కిరీటంలో నేలకి ఆకాశానికి మధ్యలో వేలాడుతుంటే తండ్రి హృదయం ఎంత వెల్లవెల్లలాడుతుందంటే చిమ్మ చీకటి అయిపోయింది. ప్రకృతి కూడా దాన్ని చూడలేకపోయింది ఆ రోజున. చిమ్మ చీకటి అయిపోయింది. అసలు ఎవరికి అర్థం కావట్లా. అప్పుడు దాకా వెలుగున్నది, అప్పుడే వెలుగు లేకుండా చీకటి ఎందుకు అయిపోయిందని ఎవరికి అర్థం కాల. ఇవాళ మన జీవితం చీకటి అవుతుంది, మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకంటే మనం దప్పికొనుచున్నాము. మన దప్పిక తీరుస్తాకి దేవుడు అనేక మందిని పంపిస్తున్నా ఆ దప్పిక మనకు తీరట్లేదు, ఆ దాహం మనకు తీరట్లేదు. మనకి ఎలాంటి దాహం తీరిద్దంటే లోకంలో అధికార దాహం, డబ్బు దాహం, గర్వం, అనేకమైన దాహాలు తీరుతాయి. అయ్యే మనకు కావాలి. దేవుడిచ్చే జీవజలం ఎవరికి నచ్చదండి. ఎందుకంటే అది చూస్తాకి చేదుగా ఉంటుంది అనుకుంటాం, కానీ అది ఎంత మధురమైనదంటే మన జీవితాల్లో దేవుడు చేసిన క్రియలు తెలిసి కూడా ఆ నీళ్ళ తాగుతానికి మనం ఏం చేస్తామంటే వెనకాడతాం. మన జీవితం ఎంత గొప్పగా ఎన్నుకున్నాడంటే మనల్ని ఇంతమందిని దేవుడు ప్రతి ఒక్కరిని ఎన్నుకుంటున్నాడు, కావాలని ఎన్నుకుంటాడు. ఎందుకంటే నీ దప్పిక తీరుస్తానికి, నా దప్పిక తీరుస్తానికి.
రొమ్ములు గుద్దుకుంటూ అరుస్తున్నాడు, ఒక్క చుక్క నీరు అని. క్షమించండి, లా ధనవంతుడు పాపంలో పడిపోయి రొమ్ములు గుద్దుకుంటూ ఒక్క చుక్క నీరు అని చెప్పేసి రొమ్ము బాదుకుంటూ అరుస్తున్నాడు. అబ్రాహాముతో అడుగుతున్నాడు, నాకు దాహం, దాహని నరలో నర నరకంలో ఉన్నాను, నా వల్ల కావట్లేదని. లోకంలో దేవుడు అనేక సార్లు మన దాహం తీర్చడానికి ఎదురు చూస్తున్నారు, మన దాహం తీర్చడానికి ఎదురు చూస్తున్నారు. కానీ మనం ఆ దాహాన్ని నీళ్ళని తీర్చుకుంటానికి మనం సమయం ఇవ్వట్లే దేవుడికి. ఆ దాహం ఎప్పుడు తీర్చుకుంటామంటే, నీకు ఏదైనా క్రియ చేస్తే ఆ రెండు నిమిషాలే నువ్వు దేవుడికి పలారమో లేకపోతే దేవుని ప్రార్థన పెట్టించుకొని తీర్చేసుకుంటావు, అయిపోయింది. తర్వాత మళ్ళీ దాహం పడతాను ఉంటావు. మానవ హృదయాలు ఎలా ఉంటాయంటే ఎంత తాగినా దాహం తీరదు. ఆత్మీయ జలం తాగితే దాహం తీరుతుంది. అందుకని సమరయ స్త్రీతో అంటాడు, నేనిచ్చు జలము నీకు ఎన్నటికీ ఎన్నటికీ దప్పికొనదు, సమృద్ధిగా ఉంటుంది, దాహం నీకు అవ్వదు అని. పస్కా పండగ రోజున గోడ ఎక్కి అరుస్తూ ఉంటుంది, నేనిచ్చు జీవజలం తాగిన వాడు ఎన్నడూ దప్పికొనడు అని చెప్పేసి ఆ రోజున వా లేఖనాలు నెరవేరినప్పుడు దేవుడు యెరూషలేము దేవాలయం దగ్గర చూస్తున్నాడు. ఇవాళ నీ దాహం నా దాహం ఎప్పుడు తీరుద్ది అంటే, నీకు ఎప్పుడైతే జీవజలం అందిద్దో అప్పుడు ఆయన దాహం తీరుద్ది. ఎప్పుడైతే నీకు జీవాహారం దొరికిద్దో అప్పుడు ఆయనకి జీవాహారం సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న వాక్యం దేవుడు దీవించినట్టు మనకి జీవజలం ఇచ్చడానికి దేవుడు సమృద్ధిగా ఎదురు చూస్తున్నాడు. దాన్ని తీసుకుంటాకి నువ్వు నేను సిద్ధంగా ఉండాలి. ఈ వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
నీకిచ్చిన నీ త్యాగము మరువలేను.